వ్యవసాయ బిల్లుకు వ్యతిరేకంగా నిర్వహిస్తున్న భారత్ బంద్ కు కాంగ్రెస్ పార్టీ మద్దతు తెలుపుతూ కూకట్పల్లి వై జంక్షన్ వద్ద టీపీసీసీ అధికార ప్రతినిధి డాక్టర్ సత్యం శ్రీరంగం ఆధ్వర్యంలో రాస్తారోకో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు గొట్టిముక్కుల వెంగళరావు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం రైతు వ్యతిరేకంగా 3 చట్టాలు తీసుకొచ్చింది. దానికి వ్యతిరేకంగా కాంగ్రెస్ పార్టీ జాతీయ స్థాయిలో సోనియా గాంధీ గారి నాయకత్వంలో ఈరోజు భారత్ బంద్ పిలిపించి అన్ని అఖిల పక్షాలు, అన్ని రాజకీయ పార్టీలు, అన్ని రైతు సంఘాలు ఈ పార్టీని మద్దతిస్తున్నాయి. ఇక్కడ ఒకటే మేము తెలియజేస్తున్నాం, ఈ రోజు కూకట్పల్లి నియోజకవర్గంలో వైజాగ్లో మా కూకట్పల్లి నియోజకవర్గ నాయకులందరూ కూడా ఈ భారత్ బంద్ మద్దతుగా ఈ రోడ్డు మీద రాస్తారోకో చేస్తున్నాం. 3 చట్టాలు వెంటనే రద్దు చేయాలి. రైతులు అన్యాయంగా మోసపూరితంగా చేస్తారు. ఇది కార్పొరేట్ శక్తులకు అనుకూలంగా ఉండే చట్టాలు, రైతులు వెన్ను విరిచే చట్టాలు. రైతులు వాళ్ళు ఒకటి చెప్తున్నారు, దేశవ్యాప్తంగా ఎక్కడైనా పోయి రైతు అమ్ముకోవచ్చు అంటున్నారు. ఇక్కడ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మన అధికారంగా ప్రకటించింది. 25 ఎకరాలు ఉన్న రైతులు కేవలం 9% 8% ఉన్నారు. మిగతా అందరూ సన్నకారు రైతులు, చిన్నకారు రైతులు. 2 ఎకరాలు ఎకరం భూమి ఉన్నాడు. ఇక్కడ ఎకరం భూమి ఉన్నోడు పోయి ఢిల్లీలో అమ్ముకుంటాడా, వేరే రాష్ట్రంలో అమ్ముకుంటాడా? అసలు పెట్టుబడికి ముందే డబ్బులు ఇస్తూ ఉంటారు, పంటలు ముందే కొనుగోలు చేస్తూ ఉంటారు, కార్పొరేట్లే ధర నిర్ణయిస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా రైతులు మొత్తం నడ్డి విరిచేస్తారు. భారతదేశంలో రైతుల మీదే మొత్తం మనం ఈ రోజు కూడా 65% 70% రైతు మీదే బతుకుతున్నాము. రైతు ఆధారిత దేశం మన దేశం. ఈ చట్టాలను వెంటనే మోడీ ప్రభుత్వం రద్దు చేయాలి. ఈ చట్టాలను వెంటనే రద్దు చేయాలని కాంగ్రెస్ పార్టీ పూర్తిగా డిమాండ్ చేస్తుంది. ఈ చట్టాల వల్ల రైతులు మొత్తం పూర్తిగా నష్టపోతున్నారు. రైతులు వ్యవసాయం మొత్తం నష్టంలోకి వెళ్ళిపోతుంది. మార్కెట్ ధర రాదు, రైతు నిత్యావసర ధర పెరుగుతాయి. నిత్యావసర ధరలు మొత్తం కూడా కేంద్ర ప్రభుత్వం చేతిలోకి వెళ్ళిపోతాయి. ఉమ్మడి జాబితాలో ఉన్న రైతులకి రాష్ట్ర ప్రభుత్వం సంబంధించిన రైతులకు సంబంధించిన వ్యవసాయ చట్టాన్ని కేంద్రం జోక్యం చేసుకుని ఫెడరల్ విధానాలకు వ్యతిరేకంగా, ఫెడరల్ వ్యవస్థ మీద ఆధారపడ్డ భారతదేశ రాజ్యాంగం ఫెడరల్ వ్యతిరేకంగా ఈ చట్టాలు వస్తున్నాయి. మేము ఒకటే ఈరోజు విమర్శిస్తున్నాం, ఒకటే మేము చెప్తున్నాం కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి, ఎట్టి పరిస్థితుల్లో రైతులకు అన్యాయం చేసే చట్టాన్ని రద్దు చేయాలి. కేసీఆర్ గారు ఈరోజు మద్దతు ఇస్తున్నాడు. ఈ రైతు చట్టాల మీద 2 నెలలు 3 నెలల నుంచి కాంగ్రెస్ పార్టీ సంతకాలు సేకరణ చేసింది, కాంగ్రెస్ పార్టీ రాస్తారోకోలు చేసింది, కాంగ్రెస్ పార్టీ అన్ని కలెక్టర్ ఆఫీసుల ధర్నాలు చేసింది. కానీ ఈ రోజు మొసలి కన్నీరు కాస్తు మన ముఖ్యమంత్రి గారు కేవలం రాజకీయ లాభం జరుగుతుంది. మొదటి నుంచి కేంద్ర ప్రభుత్వాన్ని మద్దతు ఇచ్చింది మన ముఖ్యమంత్రి. మొదటి నుంచి మీరు త్రిపుల్ తలాక్ బిల్లు కావచ్చు, జిఎస్టీ బిల్లు కావచ్చు, నోటు రద్దు కావచ్చు, అన్ని పార్లమెంట్ లో ప్రత్యక్షంగా వాళ్ళకి ఆ మద్దతు పలికింది ఈ ముఖ్యమంత్రి. ఈ రోజు
రోజు భారతదేశం అంతటా కూడా రైతులు నిరసన చెప్పడం జరుగుతుంది. కేంద్ర ప్రభుత్వం ఏదైతే చట్టాలు, కొత్త చట్టాలు తీసుకొచ్చిందో రైతుకు కడుపు మండే విధంగా ఉంది. ఏదైతే కేంద్ర ప్రభుత్వం అధికారులకు రాకముందు కాలాధన్ ఆయేగా, ఇక నల్లధనం వస్తుంది, ఈ నల్లధనం తీసుకొచ్చి ప్రతి పౌరునికి 15 లక్షలు బ్యాంకులు ఇస్తున్నాడు అని ఓటు వేయించుకోవడం జరిగింది. అదే రైతులకు 15 లక్షలు అకౌంట్ వేసినట్టు ఎంతో బాగుండేది, ఆయన కాలాధనం మీద తెస్తే బాగుండేది. కానీ ఓట్లు గెలిచే ముందు ఒక్కో రకం చెప్పి గెలిచిన తర్వాత ఇలా పెట్రోల్ డీజిలే కానీ బంగారం ధర.